బైపీసీ అంటే అమ్మాయిలు, అబ్బాయి మిక్సింగ్ ఉంటారు కదా! సో, నేను ఒకరోజు వాష్‌రూమ్‌కి అమ్మాయిల వాష్‌రూమ్‌కెళ్ళిపోయాను. <chuckles> అమ్మాయిల వాష్‌రూమ్‌కి నా ఫ్రెండ్ లేదు.
అంటే మర్చిపోయి పొరపాటున ఇంక అలా వెళ్ళిపోయారా? ఆ! కావాలనేనా?
కావాలనంటే అబ్బాయిల వాష్‌రూమ్‌కెళ్ళను కదా! సో, అప్పుడు నేను కూడా అమ్మాయి లెక్క ఫీల్ అయ్యేదాన్ని కదా!
ఓహ్! ఓకే. ఓకే.
సో, అందుకని అమ్మాయిల వాష్‌రూమ్‌కెళ్ళిపోయాను. సో, అది సీసీటీవీలో చూసి మా ప్రిన్సిపల్ నన్ను కొట్టేశారు. శుభ్రంగా కొట్టేసి ఇంకా కాలేజీ మొత్తం టామ్ టామ్ అయిపోయింది. ఇంక మా పేరెంట్స్‌కి కాల్ చేసి ఇలా ఇలా చేశారు అనంటే మా మమ్మీ, డ్యాడీ వచ్చారు. చిన్నప్పటి నుంచి ఊర్లో వాళ్ళందరికీ తెలుసు. ఆహ్, వీడిట్టా చేస్తాడు, వీడిట్టా చేస్తాడు, వీడి బిహేవియర్ ఇలా ఉంటది. ఇంట్లో అన్ని పనులు చేసేదాన్ని. మమ్మీ వచ్చేసరికి వంటలు అన్ని గిన్నెలు తోమి, కసలు ఊడ్చి, బట్టలు ఉతికి అన్నీ చేసేదాన్ని ఏ టు జెడ్. మా మమ్మీ పనికెళ్ళి వచ్చేసరికి. ఇంక సో, అలా చేసుకునేసరికి ఇంకా కాలేజ్‌లో తెలిసిపోతే మా మమ్మీ, డ్యాడీకి చెప్పేసారు ఇలాగా. చెప్పేసి మా మమ్మీ, డ్యాడీ వైజాగ్‌లో కేజీహెచ్ అనే హాస్పిటల్ పెద్ద హాస్పిటల్.
ఓకే.
ఆ! సో, అక్కడ తీసుకెళ్ళి చాలా మనీ ఖర్చు పెట్టి, చాలా నన్ను బాయ్‌గా మార్చడానికి చూసారు గానీ, నాలో ఇన్నర్ ఫీలింగ్స్ మట్టు అమ్మాయిగానే ఉండాలి, అమ్మాయిగానే ఉండాలి. వాళ్ళు నన్ను ఎంత కొట్టినా, తిట్టినా మా నాన్న మా డ్యాడీ కొట్టేటోడు, మా అన్నయ్య కొట్టేటోళ్ళు, మా అమ్మ అందరూ కొట్టేటోళ్ళు. కానీ నేను ఒక బాయ్‌గా నువ్వు అబ్బాయివి, అబ్బాయివి పరుగులు తీస్తున్నా అంటే, లేదు నేను అమ్మాయిని, నేను అమ్మాయిగానే అయితాను. అది ఇది అని చెప్పేటోళ్ళు.